ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం మహానాడుని మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ప్రతి కాన్స్టిట్యున్సీలో మహానాడులు పెట్టి ఆ కాన్స్టిట్యున్సీ సమస్యలని, ప్రజా సమస్యలని జిల్లా మహానాడుకు పంపించమని, జిల్లా మహానాడులో అవన్నీ డిస్కస్ చేసి వాటన్నిటిని రాష్ట్ర మహానాడుకు పంపిస్తే రేపు కడపలో జరగబోయే 27, 28, 29 3 రోజుల్లో జరగబోయే మహానాడులో ఆ సమస్యలన్నీ డిస్కస్ చేసి ఆ ప్రతిపాదనలన్నింటికి అటు కార్యకర్తలకు సంబంధించిన పార్టీకి సంబంధించినవి కానీ లేదా ప్రజా సమస్యలు కానీ వీటిని ప్రస్తావించి కొన్ని నిర్ణయాలు చేసి ప్రభుత్వానికి పంపాల్సిన ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపించి అవి సాల్వ్ అయ్యేటట్టుగా, అదేవిధంగా పార్టీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలకి వాళ్ళ శ్రేయస్సు దృష్ట్యా వాళ్ళకి ఏమేం చేయాలి, వాళ్ళని ఎలా ఆదుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిందంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం కలిసి 2024లో కంటెస్ట్ చేయటం, గత ప్రభుత్వానికి, గత పార్టీని కేవలం 11 సీట్లకే పరిమితి చేసి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన కార్యకర్తల్ని ఎలా ఆదుకోవాలనేది కూడా ఆ తీర్మానంలో చేయబోతున్నారు. ఈ విధంగా ఈ మహానాడు కడపలో 27, 28, 29లో జరుగుతుంది. దానికి అందరూ కూడా హాజరు కావాలని తెలియజేస్తూ ఈ మహానాడు సందర్భంగా, జిల్లా మహానాడు సందర్భంగా జిల్లాలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారం వచ్చిందంటే గత ప్రభుత్వం అనేక మందిని అనేక రకాలుగా వేధించింది. కొందరిని జైళ్ళలో పెట్టింది, కొందరి మీద అనేక కేసులు పెట్టారు, వాళ్ళ ఇళ్ళను ధ్వంసం చేశారు, బెదిరించారు, లాక్కున్నారు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఇలా గత ప్రభుత్వం చేసిన అరాచక పాలనకే ప్రజలు బుద్ధి చెప్పి తరివేశారు. nellore సిటీ కాదు, nellore 54 డివిజన్లో ఉన్న అన్నిటి కూడా యాక్చువల్గా 2014-19లో ఏ విధంగా చేస్తే ఆ విధంగా చేస్తాం. అమృత స్కీమ్లో nellore 54 కార్పొరేషన్లో అమృత స్కీమ్ పెట్టాము, ఏఐబిలో పెట్టాము, 100% అన్ని పనులు పూర్తి చేస్తాం. అదేవిధంగా రామిరెడ్డి కాలువ ఏదైతే జాఫర్ కెనాల్ అవన్నీ రెనోవేషన్ కూడా పెట్టాము. ఇదే కాదు, nellore జిల్లాలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్ కూడా అమృత స్కీమ్ని, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ని వీటన్నిటిని కూడా పెట్టడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాల్లో ఎలక్షన్స్కి ముందు ఏదైతే మాట ఇచ్చామో 100కి 100 రూపాయలు ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలతో అన్ని చేస్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా కార్యకర్తలని, ఏ కార్యకర్తలైతే కష్టపడి ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారో వాళ్ళందరినీ అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈరోజు అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం.
నా సూచన అంతా కూడా పటిష్టవంతమైనటువంటి తెలుగుదేశం పార్టీని ఇంకా మనం బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కార్యకర్తల స్థాయి నుంచి ఇన్ని లక్షల మంది సభ్యత్వం ఉన్నటువంటి మనం ఇవాళ ఏ ఒక్కరికి వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు, తల దించాల్సిన అవసరం లేదని మాత్రం మీ అందరికీ మనవి చేస్తున్నాం. మిమ్మల్ని నడిపించేటువంటి నాయకత్వం జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మనకుంది. నాయకుని యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో భారత రాజ్యాంగం యొక్క విలువలను కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క విజయ లక్ష్యాల్ని మనం చేర్చే ప్రయత్నంలో మనం ముందుకు పోదాం, ముందుకు సాగుదాం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 1983లో ఆయన మొట్టమొదటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు మాకందరికీ ఒక అదృష్టం. ఆయనతో కలిసి పనిచేసేటువంటి మహద్భాగ్యం ఆనాడు ఆయనతో పాటు శాసనసభ్యుడిగా, ఆయనతో పాటు మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం నాకు కలిగింది అని చెప్పి ఇది ఒక గర్వకారణం మాకు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను. అటువంటి పెద్దలందరి యొక్క ఆలోచనలు, అది ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళం. ఆయన మొట్టమొదటి రాష్ట్రంలో మంత్రి అయినప్పుడు nellore జిల్లాలో మొట్టమొదట ఆయన్ని తీసుకొచ్చి సన్మానం చేసినటువంటి వాళ్ళల్లో మేము ఒకళ్ళం. అటువంటి నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ నేటి తరం, రేపటి తరం యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి సరైనటువంటి ఆలోచనలతో ముందుకు నడుస్తున్నప్పుడు వారికి కూడా మనం తోడుగా నడవాలి, అండగా ఉండాలి. మనమందరం కలిసిమే ఈ యొక్క మహోద్యమమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క తీర్మానాలన్నింటికీ మనస్ఫూర్తిగా అందరం కలిసి బలపరుద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
Avenue Senior Secondary School, CBSE, 8 years of academic excellence తో దిగ్విజయంగా నడుపుతున్న విద్యా సంస్థ. 2025-26 విద్యా సంవత్సరం నుండి ఎంపీసీ, బైపీసీ, ఎంఈసీ కోర్సులు ప్రారంభం. విద్యార్థులకు మరింత నాణ్యమైన విద్యను అందించడానికి 36 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న ఆకాష్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ వారి సౌజన్యంతో జేఈఈ, Main, advanced coaching ఇవ్వబడుతుంది. ఐఐటి, ఎన్ఐటి మరియు టాప్ యూనివర్సిటీస్ లో సీట్స్ సంపాదించుటకు ఆల్ ఇండియా లెవెల్ లెక్చరర్స్ చే బోధించబడును. Admissions open from nursery to +2. Avenue Senior Secondary School, CBSE, Prashanti Nagar, Brahmanandapuram, Nellore.